Karthika Masam ముగుస్తుంది అనగా మహిళలందరికీ గుర్తొచ్చేది పోలి స్వర్గం కథ. కార్తీకమాసం చివరి రోజైన అమావాస్య మరుసటి రోజు పోలీ పాడ్యమిగా జరుపుకుంటారు. ఈ రోజునాడు స్త్రీలందరూ తెల్లవారుజామున చెరువులు, నదులలో దీపాలు వదిలి పోలి స్వర్గం కథ చదువుకుని శిరస్సు మీద అక్షింతలు వేసుకుంటారు. కార్తీకమాసమంతా దీపాలు వెలిగించని వారు పోలీపాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగిస్తే కార్తీకమాసమంతా దీపం వెలిగించిన పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మరి అసలు పోలి ఎవరు? పోలీపాడ్యమిని ఎందుకు జరుపుకుంటారు? పోలీ బ్రతుకుండగానే స్వర్గానికి ఎలా వెళ్ళింది? పోలి పాడ్యమి రోజున ఏం చెయ్యాలి? తదితర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో కృష్ణానదీ తీరంలోని ఒక గ్రామంలో రజక స్త్రీకి ఐదుగురు కోడళ్లు ఉండేవారు. వారిలో చిన్న కోడలే పోలమ్మ. పోలమ్మకు చిన్నతనం నుండి దైవభక్తి ఎక్కువ. పూజలన్నా వ్రతాలన్నా ఎంతో ఆసక్తి. పోలి నిర్మలమైన మనసుతో ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉంటూ వారితో చక్కగా కలిసిపోయేది. ఇంటికి వచ్చిన అతిథులను సాదరంగా ఆహ్వానించి వారిని గౌరవించేది. దానితో పోలమ్మను ఆ ఊరివారంతా ఎంతో ఆప్యాయంగా చూసుకునేవారు. ఇరుగు పొరుగు వాళ్లు పోలమ్మను ఎంతగానో పొగిడేవారు. దాంతో అందరూ తనను కాకుండా తన కోడలిని పొగడడం పోలమ్మ అత్తగారికి అస్సలు ఏమాత్రం నచ్చేది కాదు. పోలమ్మ అత్తగారికి ఆ చుట్టుప్రక్కల గ్రామాల్లో తనకంటే పెద్ద భక్తురాలు లేరని అహంభావం ఉండేది. దానితో పోలీకి తనకంటే మంచి పేరు రావడం చూసి ఓర్చుకోలేకపోయిన అత్తగారు పోలమ్మ చేస్తున్న పూజలకు ఆటంకాలు కలిగిస్తూ ఉండేది. చిన్న కోడలైన పోలిని పక్కనబెట్టి మిగతా నలుగురు కోడళ్లకి ప్రాధాన్యత ఇస్తుండేది. పోలీకి పూజలు వ్రతాలు చేయడానికి ఖాళీ సమయం లేకుండా ఇంట్లో అన్ని పనులూ చేయించేది. అత్తగారు ఎన్ని బాధలను పెడుతున్నా సరే వాటిని అన్నింటినీ పంటి బిగువనే భరిస్తూ మనసులోనే దైవనామస్మరణ చేస్తూ పల్లెత్తు మాట తూలకుండా ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేసేది. ఇంతలో పవిత్రమైన కార్తీకమాసం రానే వచ్చింది. పోలమ్మ అత్తగారు పోలీని ఇంటి దగ్గరే వదిలేసి తెల్లవారుజామునే తన నలుగురు కోడళ్లని తీసుకుని కార్తీక దీపాలు వెలిగించడానికి నదికి వెళ్ళేది. ఇంటికి వచ్చిన తర్వాత నేను అంత పూజ చేశానంటే నేను ఇంత పూజ చేశానని పోలీ ఎదురుగానే అత్త మిగతా కోడళ్లు ఎంతో గొప్పలు చెప్పుకుంటూ ఉండేవారు. వారి మాటలు విన్న పోలమ్మ తన మనసులో భక్తిని ఆపుకోలేక అత్తగారి దగ్గరకు వెళ్ళి ప్రతిరోజూ వేకువజామునే నేను కూడా మీతోపాటే నదికి వచ్చి కార్తీక దీపం వెలిగిస్తానని అడుగుతుంది. దాంతో పోలి మాటలు విన్న అత్తగారు పోలీని కసురుకుని, నీ మొహానికి పూజలు వ్రతాలు కూడానా? నీ బ్రతుకుకి ఇక నుండి పూజలేదు పునస్కారము లేదు. నోరు మూసుకుని ఇంట్లో పడుండు, ఇంటి పనులన్నీ చెయ్యి అంటూ పోలిని మందలిస్తుంది. మరుసటి రోజు నుండి తన చిన్న కోడలు ఎక్కడా తనకు తెలియకుండా కార్తీక దీపం పెడుతుందోనని ఒక అనుమానంతో పోలి అత్తగారు ఇంట్లోని పూజా సామాగ్రి మొత్తం తనతో తీసుకుని వెళ్ళిపోతుంది.
పోలి మాత్రం దైవం పట్ల నమ్మకం ఉంచి కార్తీక దామోదరుడిని మనసులో తలుచుకుంటూ తన పని తాను చేసుకునేది. తన అత్తగారు తనకు ఎన్ని ఆటంకాలు కలిగించినా సరే ఎలాగైనా ఈ కార్తీక మాసంలో దీపం పెట్టాలని మనసులో గట్టిగా నిశ్చయించుకున్న పోలమ్మ అత్తగారు మిగతా కోడళ్లతో కలిసి నదికి వెళ్లగానే బావి దగ్గర తలస్నానం చేసి పెరటిలో ఉన్న పత్తితో ఒత్తిని చేసి వెన్న చిలకగా కవ్వానికి ఉన్న వెన్నను రాసి అరటి దొప్పలో దీపం వెలిగించి తన అత్తగారికి కనపడకుండా తులసికోట వెనకాల పెట్టేది. ఆ దీపం ఎక్కడ బయటకు కనబడుతుందో అని ఆ దీపంపైన బుట్టను బొరిలించేది. అలా పోలమ్మ కార్తీకమాసం నెల రోజులపాటు నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది. అలా కార్తీకమాసం ఆఖరి రోజు రానే వచ్చింది. ఆ రోజు పోలి ఎక్కడ పక్కింటికి వెళ్లి దీపారాధన చేస్తుందో అని అనుమానించిన పోలి అత్తగారు పోలమ్మకు రోజువారీ పనులే కాక వేరే పనులు కూడా అప్పగించి మేము తిరిగి వచ్చేసరికి ఇవన్నీ పూర్తి చేయాలని గట్టిగా హెచ్చరించి తన మిగతా కోడళ్లతో కలిసి అట్టహాసంగా నదికి దీపాలు వెలిగించడానికి వెళ్ళింది. తన అత్తగారు తనకు చెయ్యలేని పనులు అప్పగించినా సరే ఆ భగవంతుడిపైనే భారం వేసి ఒంట్లోని శక్తిని అంతా కూడతీసుకుని వాటిని అన్నింటినీ పూర్తి చేసిన పోలి ఆ రోజు కూడా నిర్విఘ్నంగా దీపాన్ని వెలిగించింది. తన అత్తగారు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో దీపం పెట్టకుండా ఎన్ని ఆటంకాలు కలిగించినా సరే వాటిని అన్నింటినీ ఓర్చుకుని నిర్విఘ్నంగా, నిస్వార్థంగా, నిష్కల్మషమైన భక్తితో ఈ నెల రోజుల పాటు దీపం వెలిగించిన పోలమ్మ భక్తికి పరవశుడైన శ్రీహరి ఆమెను సశరీరంగా వైకుంఠానికి తీసుకుని రావాలని భావించి ఆమె కోసం ఒక దివ్య విమానాన్ని పంపిస్తాడు. ఆ దివ్య విమానం పోలి ఇంటి ముందు వచ్చి ఆగుతుంది. ఇంతలో దీపాలు వెలిగించడానికి నదికి వెళ్లిన పోలి అత్తగారు మిగతా కోడళ్లు ఇంటికి వస్తూ తమ ఇంటి ముందు ఆగి ఉన్న ఆ దివ్య విమానాన్ని చూసి ఆశ్చర్యపోయి తాము నెల రోజులపాటు దీపాలు వెలిగించినందుకు ఆ భగవంతుడే తమని స్వర్గానికి తీసుకుపోవడానికి ఆ దివ్య విమానాన్ని పంపించాడని అనుకుని సంతోషపడి పరుగు పరుగున ఆ దివ్య విమానం దగ్గరకు వస్తారు. ఇంతలో దేవదూతలు పోలమ్మను సాదరంగా ఆహ్వానించి ఆ దివ్య విమానంలో కూర్చుండబెడతారు. ఆ గ్రామ ప్రజలందరూ జయజయధ్వానాలు చేస్తుండగా ఆ దివ్య విమానం కొంచెం కొంచెంగా పైకి లేస్తూ ఉంటుంది. పోలిని దేవదూతలు దివ్య విమానం పైకి తీసుకెళ్లడం చూసి తట్టుకోలేకపోయిన పోలి అత్తగారు ఆమెను ఆ విమానం నుండి క్రిందకు లాగడానికి పోలి కాళ్లు పట్టుకుంటుంది. దాంతో దేవదూతలు పోలి అత్తగారిని పక్కకు తప్పిస్తుండగా ఆ విమానాన్ని గట్టిగా వదలకుండా పట్టుకుని ఉన్న పోలి అత్తగారు అసలు ఈ దివ్య విమానం ఎక్కే అర్హత పోలీకి ఎలా లభించింది? ఈ కార్తీకమాసం నెల రోజుల పాటు నేను మా కోడళ్ళు క్రమం తప్పకుండా వేకువజామునే నదిలో స్నానం చేసి దీపం వెలిగించాము. మేము గతంలో ఎన్నో దానాలు వ్రతాలు చేశాము. ఎంతో ఆడంబరంగా అందరినీ పిలిచి పూజలూ చేశాము. వీటిలో పోలి ఏమీ చెయ్యలేదు. మరి ఈ దివ్య విమానంలో ఆమెను ఎందుకు తీసుకుని వెళుతున్నారు అని దేవదూతలను అడుగుతుంది.
అప్పుడు దేవదూతలు పోలి అత్తగారితో, నీ చిన్న కోడలు పోలమ్మ నీవు దీపం పెట్టకుండా ఎన్ని ఆటంకాలు పెట్టినా సరే వాటినన్నింటినీ భరించి ఈ నెల రోజుల పాటు తనకు తోచిన విధంగా తనకు కలిగిన దానితోనే నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది. పోలమ్మ నిష్కల్మషమైన భక్తికి సంతోషించిన శ్రీహరి ఆమెను బొందీతో వైకుంఠానికి తీసుకుని రమ్మని మమ్ములను పంపించాడు. మీరు భక్తితో కాకుండా ఎదుటివారి ముందు గొప్పలు ప్రదర్శించే విధంగా నలుగురూ మీ గురించి చెప్పుకునేటట్టు స్వార్థంతో పూజలు నిర్వహించారు. నిస్వార్థ భక్తురాలు అయిన పోలిని మీ అహంభావంతో దీపం పెట్టకుండా ఆపారు. అందుకే మీరు విలువలేని ఎన్ని పూజలు చేసినా సరే మీకు ఈ దివ్య విమానం ఎక్కే అర్హత లేదని దేవదూతలు చెప్పి వారిని పక్కకు తప్పించి పోలీని ఆ దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకుని వెళతారు. ఇది పోలీ కథ. పూజలు వ్రతాలు చేయడానికి ఆడంబరాలు అవసరం లేదని, నిర్మలమైన మనస్సుతో ఆ భగవంతుడికి తులసీదళం సమర్పించినా సరే ఎన్నో రెట్లు పుణ్యఫలం లభిస్తుందని పోలీ కథ ద్వారా మనకు తెలుస్తుంది. కార్తీకమాసం చివరి రోజైన అమావాస్య మరుసటి రోజు వచ్చేటువంటి మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున వేకువజామనే నిద్రలేచి శుచిగా చన్నీటితో తలస్నానం చేసి నదులలో కాని చెరువుల్లో కాని అరటి దొప్పలో ముప్పై ఒత్తులతో దీపాన్ని వెలిగించి నీటి ప్రవాహంలో వదిలి ఈ పోలిపాడ్యమి కథ చదువుకుని శిరస్సుపైన అక్షింతలు వేసుకుంటే ఈ కార్తీకమాసం నెల రోజులూ దీపం పెట్టిన పుణ్యఫలం లభిస్తుందని కార్తీక పురాణంలో చెప్పబడింది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.